ఈశ్వరపురం ఇస్మాయిల్ ఖాన్ పేటలో సప్తప్రాకారయుత శ్రీ దుర్గా భవానీ మాత కొలువై ఉండటం ఎంతో విశేషమని శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామివారు అన్నారు. ఈశ్వరపురం ఇస్మాయిల్ ఖాన్ పేటలోని సప్తప్రాకారయుత శ్రీ దుర్గా భవానీ మాతను శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామివారు గురువారం దర్శించుకున్నారు. స్థానిక శ్రీ హనుమాన్ వినాయక చౌక్ వద్ద వినాయక నవరాత్రోత్సవాలు జరుపడం మొదలుపెట్టి యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హనుమాన్ వినాయక చౌక్ గణేష్ నిర్వాహకుల ఆహ్వానం మేరకు శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామివారు ఈశ్వరపురం వేంచేశారు. ఈశ్వరపురం చేరుకున్న శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామివారిని గ్రామ పొలిమేరలో మేళతాళాలు, మహిళలు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. భజనలు, భగవన్నామ స్మరణలతో గ్రామ వీధుల గుండా శోభాయాత్రగా సప్తప్రాకారయుత శ్రీ దుర్గా భవానీ మాత ఆలయం చేరుకున్నారు. ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామికి ఘన స్వాగతం పలికారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం ఆలయ మర్యాదలతో ఆదిత్య పరాశ్రీ స్వామివారిని అమ్మవారి శేష వస్త్రంతో ఘనంగా సన్మానించి అమ్మవారి ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామి మాట్లాడుతూ,
శ్రీమాత్రే నమః. ఈరోజు అమ్మవారి సన్నిధికి రావడం జరిగింది. చాలా సంతోషం. అమ్మవారిని చూస్తుంటే తన్మయత్వంతో మనస్సంతా పులకించిపోతుంది. చాలా శక్తి స్వరూపిణి. ఎన్నో క్షేత్రాలు చూసాము. ఈ క్షేత్రంలోకి రాగానే ఒక అద్వితీయమైనటువంటి అనుభూతి, అమోఘమైనటువంటి పారవశ్యం. ఈ ఊరు ప్రజలది, ఇక్కడ ఉండేటటువంటి స్థానికులందరి అదృష్టం. ఎంతో తపస్సు చేసినప్పటికీ కలగని అనుభూతి ఈ క్షేత్రంలో అడుగు పెట్టగానే వచ్చేసింది. అది చాలా సంతోషకరం. మీరందరూ కూడా అమ్మవారి సేవలో తరించండి. అమ్మవారి సేవలో మీ జన్మలను పరి పరిపూర్ణం చేసుకోండి. మన ధర్మానికి ఇది ఎంతో అవసరం. ధర్మంలో చెప్పేటటువంటి వేదవాక్కు ఒకటే, గోవు బ్రాహ్మణుడు దేవాలయం కాపాడబడితే ధర్మం కాపాడబడట్లే. ఇదొక్కటి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. దేవాలయ పరిరక్షణ, బ్రాహ్మణులని ప్రోత్సహించడం, గోవులను సంరక్షించడమే హిందువు యొక్క ప్రథమ లక్ష్యంగా ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి యొక్క నా మనంబులలో ఒక మాట చెప్పింది, ఎప్పుడైతే ఇట్లా దేవాలయాలను పరిరక్షణ మనం చేస్తూ ఉంటామో మన ధర్మాన్ని మనం కాపాడుకున్నట్లే. అది అమ్మవారి యొక్క వాక్కుగా మనం గమనించాలి. అందరికీ శుభాశీస్సులు. శుభం భవతు.
అమ్మవారు ఎంతో మహిమాన్వితమైనదని, శ్రీ దుర్గా భవానీ అమ్మవారు ఈశ్వరపురంలో కొలువై ఉండటం గ్రామ ప్రజల అదృష్టమని పేర్కొన్నారు. ప్రతినిత్యం అమ్మవారిని దర్శించుకున్న వారికి ఎలాంటి కష్టాలు దరిచేరవని శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామివారు చెప్పారు. అనంతరం హనుమాన్ చౌక్ వద్ద ఏర్పాటు చేసిన వినాయకుడిని దర్శించుకున్న ఆదిత్య పరాశ్రీ స్వామివారు ఆది పూజ్యుడికి పూజలు జరిపి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు.
గణేష్ మండప నిర్వాహకులు స్వామివారిని ఘనంగా సన్మానించారు. స్థానిక శ్రీ రామాలయం చేరుకొని శ్రీ సీతారాములను దర్శించుకున్నారు. శ్రీ సీతారాములకు పూజలు నిర్వహించారు. అనంతరం ఆదిత్య పరాశ్రీ స్వామివారు భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలతో పాటు పరిసర గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
తన్నో దుర్గి ప్రచోదయాత్. దధతీం హస్తై హస్తాగ్నీం కన్యా యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీచందనగంధాం ధారయామి. హరిద్రాకుంకుమచూర్ణం సమర్పయామి. సుగంధముఖాని హంస హంసాయ విద్మహే
పరమహం వేదాంతే చ ప్రతిష్ఠితః.
లలితా పరమేశ్వరి రాజరాజే గ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తర్వాత మళ్ళీ సన్మానం ఇక్కడ పెట్టుండి, ఒకటి పెట్టి ఒకటి మీరు ఇక్కడ పెట్టి. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుం గకార పూర్వరూపం నమో వ్రాతపథ వినాశినే శివసుతాయ శ్రీవర.
హనుమాన్ చాలీసా పారాయణంలో. అదేవిధంగా గ్రామంలో ప్రతి శనివారం ఒక ఇంట్లో భజన, గ్రామ భజన కార్యక్రమం జరుగుతుంది. మన గ్రామంలో ఇరవై ఏడు వినాయకులు ఉన్నాయి. ఇరవై ఏడు వినాయకుల లోపల ప్రతి ఒక్క వినాయక కమిటీ ప్రతి శుక్రవారం కూడా మేము ప్రతి ఒక్క ఇంట్లో ఖచ్చితంగా ఒక రాష్ట్రీయ స్వయంసేవక సంఘ కార్యకర్త ఉంటారు.
అమ్మవారు నాకు ఆర్ఎస్ఎస్ అనేది ఒక పార్టీకి సంబంధించింది కాదు, ఈ దేశానికి సంబంధించింది. ఈ దేశానికి సంబంధించింది. మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ బాగా గుర్తుపెట్టుకోండి, ఏ రాజకీయ నాయకుడైనా మన ఇంటి ముందలకు రాని, ఏ బిజినెస్ మ్యాన్ రాని, ఎవరన్నా రాని, ఒక్కటి అడగండి, ఒక్కటే, నా ధర్మాన్ని కాపాడతావా? నా ధర్మం జోలికి ఎవడన్నా వచ్చినప్పుడు వచ్చి మాట్లాడతావా? నేను నీ వెనక నిలబడతా. ఇది ఈ స్లోగన్ మనకు కావాలి. ఆటోమేటిక్గా దేశం అనేది క్లియర్ కట్గా మారుతుంది, చీపురుతో ఊడ్చినట్టుగా మారిపోతుంది. ప్రతి హిందూ ఇదే ఇదే స్లోగన్ చేయాలి. ఏంటి? నువ్వు కాంగ్రెస్ పార్టీ, నువ్వు బీజేపీ పార్టీ, నువ్వు టీఆర్ఎస్ పార్టీ, నువ్వు ఏ పార్టీ అయినా పర్వాలేదు, ఓటేస్తాం. భారత రాజ్యాంగం ప్రకారంగా నాకు ఓటేసే హక్కు ఉంది కాబట్టి, ఈ దేశపు యొక్క రాయితీలు నేను అనుభవిస్తున్నాను కాబట్టి, ఈ దేశ పౌరుడిగా నేను ఓటేస్తా. ఒక్కటి నాకు మాటి, నా ధర్మానికి నువ్వు రక్షకుడిగా ఉంటావా? ఇది ఒక్కటి మనం పాటించామనుకోండి, అబ్బా ఇంకొక రెండు వేల సంవత్సరాలు నేను తపస్సు చేయాలని ఆనందం పుడుతుంది. చాలా సందర్భాల్లో నేను ఏడ్చిన దినాలు ఉన్నాయి. ఎందుకు ఏడ్చాను అన్నది నా మనస్సాక్షికి తెలుసు, ఆ భగవంతునికి తెలుసు, ఈశ్వరుడికి. ఎందుకు ఏడ్చానంటే అస్తవ్యస్తమైపోతున్న సమాజం, అమృత భాండం పక్కన పెట్టుకొని ఉప్పు నీళ్ళకై ప్రాకులాడుతున్న సమాజం. ఏ సమాజం? నా సమాజం. ఎందుకు ఏడవకూడదు? కళ్ళు మూసుకొని గ్రహ నక్షత్ర మండలాలను వడగట్టినటువంటి ధర్మం మనది. ఏ టెక్నాలజీ లేని కాలంలో. రేపు వచ్చే పౌర్ణానికి చంద్రగ్రహణం ఎప్పుడు రాశారు? లక్షల సంవత్సరాల కింద రాశారు. ఆనాడు రాసిన పంచాంగకర్తల యొక్క గణాంకాల లెక్కలకే ఈనాడు అంతరిక్షంలో గ్రహాలు మారుతున్నాయి. ఆనాడు రాశారు, ఫలానా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫలానా పౌర్ణానికి ఫలానా సమయానికి గ్రహణం పడుతుందని. ఎలా రాశారు? అప్పుడు శాటిలైట్లు లేవే, అప్పుడు అంతరిక్షంలో పోవడానికి రాకెట్లు లేవు, ఉపగ్రహాలు లేవు. ఎలా ఎలా? కేవలం ఆధ్యాత్మికత పవర్. అంతటి తపశ్శక్తితో ఉండేటటువంటి మన ధర్మం, మన మూలాలు ఈనాడు బాజారులో అమ్ముడుపోతున్నాయి.
మన మూలాలు అమ్ముడబోతున్నాయి. అది మనకొద్దు. బ్రతుకు ఎలాగైనా బ్రతకొచ్చు, బ్రతుకు ఎలాగైనా బ్రతకొచ్చు, ఎలాగైనా బ్రతకండి, ఆ స్వేచ్ఛ మీకు ఇస్తున్నాం. ఒక్కటి మాత్రం కావాలి, ధర్మం. నోరు తెరిస్తే ధర్మం, బయటికి పోతే ధర్మం, ధర్మం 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 ధర్మం. ఇది ఎప్పుడు వీడవద్దు. ఎందుకు వీడవద్దు అంటున్నానంటే, ఇంతవరకు మన ధర్మానికి ఎన్ని విధాలుగా అన్యాయం జరగాలో జరిగిపోయింది. ఈశ్వరుడు ప్రత్యక్షంగా మన ఈపున ఉన్నాడు కాబట్టి కొన్ని మిగిలిపోయినాయి. అది మూడు విధాలుగా మిగిలింది. ఒకటి బ్రాహ్మణుల వలన, రెండు సాధువుల వలన, మూడు మూడు ధర్మ రక్షణార్థంపై కంకణము కట్టుకునేటటువంటి కార్యకర్తల వలన. కార్యకర్తల వల్ల నిలబడి. అందుకే రేపొచ్చే తరాలకు మనం ఏమి ఇచ్చామన్న విషయం మనకు ఉండకూడదు, ఆ ప్రశ్నార్థకం ఉండకూడదు. ఒక చిన్న లోపం మనం ఏదో ఆశతో సంపాదిస్తాం, ఎవడో తన్నుకొని పోతాడు. అందుకే నేనేమంటున్నానంటే మనకు కావాల్సింది ధర్మం. పెద్దలు చెప్పారు, ఇంట్లింట్లో ఒక రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కార్యకర్త ఉన్నాడంటే దానికి కారణం ఏంటో తెలుసా? ప్రతి ఇంట్లో ఒక ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్నట్టు లెక్క. చాలా సంతోషం. ఇందాక అమ్మవారి ఆలయానికి వెళ్ళానా, మీరందరూ మీ లెవెల్లో మీరు అమ్మవారిని చూస్తున్నారు, పరవశించిపోతున్నారు. నేను నా యాంగిల్లో యోగ నృత్యం చేశాను. నేను యోగ నృత్యం అంటే యోగులకు అదొక పెద్ద విద్య. అమ్మవారిలో చాలా వైబ్రేషన్స్ ఉన్నాయి, అద్భుతమైన చైతన్యం ఉంది అమ్మవారిలో. ఈ గ్రామం పైన ఈ ప్రాంతంలో దండయాత్రలు జరిగినప్పుడు అమ్మవారి యొక్క శక్తి చాలా గొప్పగానే ఉద్ఘాటనం జరిగింది. అమ్మవారు చాలా సాక్షిభూతంగా ఉన్నారు. మీ అందరి అదృష్టం అది. శుభం.